రేవంత్ రెడ్డికి అధికారం నెత్తికెక్కింది. అధికారం నెత్తికెక్కి ఎవరిని లెక్క చేయని స్థాయికి ఎదిగిండు. నేను చాలాసార్లు చెప్తున్నా, ఈ మధ్యకాలంలో కేసీఆర్ నిజరూపం, కేసీఆర్కు అధికారం నెత్తికెక్కడానికి ఆరేళ్ళలో ఏడేళ్ళలో పడితే రేవంత్ రెడ్డికి అధికారం నెత్తికెక్కడానికి మూడు నెలలు కూడా పట్టలేదు, మూడు నెలలు కూడా పట్టలేదు. రేవంత్ రెడ్డికి సంపూర్ణమైన అవగాహన ఉంది. అవగాహన లేనిది మనకే. ఎందుకంటే ఆయన స్వయంగా అమెరికాలో ఒక ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఆ ఇంటర్వ్యూ ఒక ముప్పై నిమిషాల పాటు ఇచ్చిండు. ఆ ఇంటర్వ్యూ సారాంశం ఏంటంటే, ప్రజలకి మోసం చేసే నాయకులంటేనే ఇష్టము, అబద్ధాలు హామీలు ఇస్తేనే ప్రజలు నమ్మి ఓటేస్తారు. గా సిద్ధాంతాన్ని పుణికిపుచ్చుకున్నవాడే రేవంత్ రెడ్డి అని చెప్పి స్వయంగా చెప్పిన మనిషి రేవంత్ రెడ్డి. ఇంతకు ముందే ఈ మాటల్ని, ఇంటర్వ్యూని స్వయంగా నేనే భారతీయ జనతా పార్టీ మా ఆఫీసు నుంచి తెలంగాణ ప్రజానికానికి చూపించిన. అందువల్ల ఆయన ఇంత మోసం దగ ఎన్నిసార్లు మాట్లాడుకున్నా ఆయన మోసానికి మారుపేరు, దగాకు మారుపేరే రేవంత్ రెడ్డి అని చెప్పి అర్థమైపోయింది.